ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కలిగినగాక. ఈ దినం అనగా జూలై నెల 11వ తారీఖు 2024 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. దేవుని బిడ్డ, నిన్నటి దినం నుంచి దేవునికి సమస్తం తెలుసు అనే ఆ గంభీరమైన అంశం మీద 139వ కీర్తన నుంచి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకోవడానికి ప్రియప్రభు కృప చూపించాడు. 139వ కీర్తన మొదటి రెండు వచనాలు ప్రియప్రభు మనం పరిశోధిసి తెలుసుకుంటున్నాడని, మనం కూర్చుంటుట మనం లేచుట ప్రియప్రభు తెలుసు అని, మనకు తలంపు పుట్టమునిపే మన మనస్సును ప్రియప్రభు గ్రహిస్తున్నాడనే విషయాలు కూడా మనం నేర్చుకోవడం జరిగింది. ఆ దేవుని యొక్క ఆ వాక్యంలో అనేక విషయాలు మరి తెలుసుకున్నాం. దేవుని బిడ్డారా, ఈ దినం మరికొన్ని విషయాలు మనం చూసినట్లయితే మొట్టమొదటిగా మనం దేవునికి అన్నీ తెలిసిన విషయాన్ని మనం నేర్చుకున్నాం. ఈ దినము రెండవదిగా దేవుడు అంతటా ఉన్నాడు. God is everywhere. అందుకంటాడు కీర్తన గ్రంథం 139వ కీర్తన 7-8 వచనాలు, ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడ పోదును, నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోదును, నేను ఆకాశమునకు ఎక్కినా నీవు అక్కడ ఉన్నావు, నేను పాతాళమందు పండుకొని నీవు అక్కడ ఉన్నావని ఆ కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించును గాక. దేని బిడ్డారా, దేవుడు అంతటా ఉన్నాడంట. అంటే ఆయన ఆకాశంలో ఉన్నాడు, ఆయన అంతరిక్షంలో ఉన్నాడు, ఆయన పాతాళంలో ఉన్నాడు, ఆయన సముద్ర దిగంతముల్లో ఉన్నాడు. ఆయనకు చీకట్లేదు. ఏకకాలంలో అన్ని స్థలంలో ఉండగలిగినటువంటి శక్తిమంతుడు. దేవుని స్తోత్రం. దేవుని సన్నిధి నుండి మనం ఎక్కడికి పారిపోలేము. యోనా పారిపోయాడు, మనందరికీ తెలిసిన విషయమే. పారిపోయిన ప్రవక్తని బిరుదు సంపాదించుకున్నాడు. పారిపోయిన ఈ ప్రవక్తను పాతాళంలో ప్రభు పట్టుకున్నాడు. అంధకారం మనం మరుగు చేయలేదు. చీకటి ఆయనకి చీకటి కాదు, చీకట్లో చూడగలని దేవుడు. ఎందుకంటే ఆయన చీకటి వెలుగుల సృష్టికర్త. చీకటి వెలుగు ఆయనకి ఏకరీతిగా ఉన్నాయి. 139వ కీర్తన 11 వచనం, 11, 12, 13 వచనాలు దయచేసి చదవండి. మానవుడు పాపం చేయుటకు చీకటిని ఎంచుకుంటాడు. ఆ ఎవరు లేని నిర్జన ప్రదేశాన్ని ఎంపిక చేసుకుంటాడు. కానీ అక్కడ పాపికి వీక్షించే దేవుని కన్నులున్నాయని మనకు తెలియదు. ఆయన సర్వంతర్యామి. ఒక యువకుడు తన గురువు దగ్గరికి వెళ్ళి నేను పాపం చేయవచ్చా అని ప్రశ్నించాడట. అవును, నువ్వు పాపం చేయవచ్చు. తన గురువు మాటలు విని సంబరపడ్డాడు ఆ యువకుడు. ఆయన మళ్ళీ మరో మాట చెప్పాడంట, పాపం చేయగాని దేవుడు లేని స్థలం చూచి పాపం చేయనాడంట. అలాంటి ప్రదేశం ఎక్కడ లభిస్తుంది? ఎక్కడా లభించదు.
హెచ్చరిక. అంతటా ఆయన ఉన్నాడు గనక ఆయన దగ్గర నుండి పారిపోటుకు ప్రయత్నించవద్దు. తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం, పైన, క్రిందికి ఎక్కడికి మనం వెళ్ళినా ప్రియప్రభు అక్కడ ఉన్నాడు. ఈ కారణ యోనా పారిపోలేకపోయాడు. జాగ్రత్త దేవుని బిడ్డ, ఒకవేళ నువ్వు నన్ను ఎవరు చూడలేదని యవనస్తుడా, యవనస్తురాలా, సోదరుడా, సోదరి, నువ్వు పాపం చేస్తున్నావేమో, జాగ్రత్త. ప్రభువు నిన్ను చూస్తున్నాడు. ఆయన కన్నులు నిన్ను చూస్తున్నాయి. మూడోదిగా దేవుడు ఏమైనా చేయగల సమర్థుడై ఉంటున్నాడు. God can do everything. నా అంతరంద్రియములు నీవే కలుగు చేస్తుంది. నా తల్లి గర్భంలో నన్ను నిర్మించిన వాడు నీవే. నీవు నన్ను కలుగు చేసిన ఉదయం చూడగా భయమును ఆశ్చర్యం నాకు పుట్టించింది అంటాడు. 139 కీర్తన 13, 14 వచనాలు. యెహోవా మన ప్రియప్రభు అద్భుతమైన సృష్టికర్త. అందుకే నాకు భయము మరి ఆశ్చర్యము కలుగుతుందని ఆ దావీదు భక్తుడు గానం చేస్తున్నాడు. మనం పిండముగా అమ్మ గర్భంలో, తల్లి గర్భంలో ఉండగానే ఆయన కన్నులు మనం చూచాయి. ఇందు నిమిత్తం దావీదు దేవుని ప్రభుని స్తుతించాడు. మానవ శరీరంలో అన్నిటికన్నా ముందర సృష్టింపబడినవి మన అంతరింద్రియాలు. మానవ సృష్టి కేవలం ప్రకృతి సహజ ఫలితంగా ఉనికిలో వచ్చాడని దావీదు భావించడం లేదు. సృష్టి వెనుక దేవుని యొక్క అద్భుత హస్తముందని దావీదు భక్తుడు విశ్వసిస్తున్నాడు. దేవుని స్తోత్రములు కలుగును గాక. మన కళ్ళల్లో కలర్ కెమెరా, మనం దేనైనా చూసినప్పుడు నలుపు, తెలుపు, ఎరుపు, ఆకుపచ్చ అనే రంగులను మనం గుర్తించగలుగుతున్నాం. పూర్వకాలం బ్లాక్ అండ్ వైట్ మాత్రమే మనకు తెలుసు. ఆ తర్వాత కలర్ కెమెరాలు వచ్చాయి. వివిధ రంగులు మనం ఫోటోలో చూడగలుగుతున్నాం. మానవుడు కలర్ కెమెరా కనుగొనక పూర్వమే సృష్టికర్త అయిన పరమతండ్రి నీ కంటిలో ఒక కలర్ కెమెరాను అమర్చాడు. ఎంత గొప్ప దేవుడు అండి, ఎంత ఆశ్చర్యం అండి. దేవునికి స్తోత్రములు కలుగును గాక. కన్ను, వ్రేలు, చెవి ఫలానా మనిషిని గుర్తించి నిమిత్తం బొటన వ్రేలు యొక్క ముద్రలను ఈ రోజుల్లో స్వీకరిస్తున్నారు. బ్యాంకుకి వెళ్ళినా, అమెరికా మరి క్యాన్సులేట్కి వెళ్ళినా, మనం ఏ దేశంలో దిగినా నీ కన్నును నీ వేలు ముద్రను అధికారులు తీసుకుంటారు. దీని భావం ఏంటండి? మొదటగా నీ కన్ను మరొకరి కంటిలాగా ఉండదు, నీ కన్ను ప్రత్యేకమైనది. రెండవదిగా నీ వేలు ముద్రలు వేరే వారి వేలు ముద్రను పోలి ఉండవు. నీ వ్రేలుకు ఒక ప్రత్యేకతను దేవుడు ప్రసాదించాడు. మూడవదిగా నీ చెవి షేప్ మరొక చెవిని పోలి ఉండదు. నీ చెవిని నీ కొరకే ప్రత్యేకంగా ఆయన నిర్మించాడు. ఇలా చెప్పుకుంటే వెళితే ఎన్నో విషయాలు, మరి ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు మనకు బహిర్గతమవుతాయి. ఎంత గొప్ప దేవుడు అండి, ఆయన జ్ఞానం అది ఎట్టిదండి. యెహోవాకు ఆ పరమతండ్రికి పోలిన దేవుడు ఎవరున్నారండి? దేవుని బిడ్డ, నీవు ఒక ప్రత్యేకమైన వ్యక్తివని మర్చిపోవద్దు. ఆయన నిన్నుగానే సృష్టించాడు, నన్ను నన్నుగానే సృష్టించాడు. నీవెవరిలాగానో ఉండాలని ప్రయత్నించుకో. ఏమ్మా మరి మనము మనలాగే ఉంటాం గనక దేవుని బిడ్డలారా మరొకరిలాగా మనం ఉండం. ఆయన దేన్నైనా చేయగల సమర్థుడు, ఎప్పుడైనా ఎక్కడైనా చేయగల దేవుడు. హెచ్చరిక ఏంటంటే ఆయనతో యుద్ధం చేయటకు ప్రయత్నించవద్దు. అలా చేస్తే నీకు అపజయం కలుగుతుంది. దేవుని బిడ్డ, ఈ సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడతాడు కనుక మన దేవుడు సమస్తం ఎరిగిన దేవుడు. ఆయన మరి సర్వకాలంలో సర్వావస్థలో ఉండేటువంటి దేవుడు. ఆయనకు అంతా తెలుసు. దేవుడు అంతటా ఉన్నాడు. దేవుడు ఏమైనా చేయగలడు. మరి నాలుగో విషయాన్ని ప్రభు చిత్తమైతే రేపటి దినమందు నేర్చుకోబోతున్నాం. దేవుడి మాటలు దీవించునుగాక. 139 కీర్తన బాగా ధ్యానించండి, చదవండి. దేవుడు మాటలు మీ హృదయపు వినికిడిలో భద్రపరచునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు చెల్లించుకున్నాము నాయన. స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలో క్రమంగా పాలు పంపులు పొందుతున్న మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, శుభదినాలు జరుపుకున్న బిడ్డలను బహుగా దీవించండి మా తండ్రి, బహుగా దీవించండి నాయన. మా తండ్రి, ఆ రోగులైన బిడ్డపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. చాలామంది జ్వరాలతో, డెంగ్యూ ఫీవర్స్తో, టైఫాయిడ్స్తో నాయన, రొంప, దగ్గు, ఇంకా క్యాన్సర్స్తో, ఫిట్స్తో నాయన హాస్పిటల్, ఇంటెన్సివ్ కేర్లు, గృహంలో బాధపడుతుండగా ఇప్పుడే నాయన నేను స్వస్థపరిచి యెహోవాని నేనే, ఐగుప్తులు కలుగజేసిన ఏ రోగము నీకు రానిన వాగ్దానం బిడ్డపడి నెరవేర్చుకొని స్వస్థత ఆరోగ్యం ప్రకటిస్తున్నాం తండ్రి. మా తండ్రి, Holy Trinity Church Ministries ద్వారా మరి మారుమూల గ్రామంలో పరిచయం చేస్తున్న దీనదాసులు దీవించండి. నీ దాసుడు ఎం యోసేపు గారిని, ఆయన పరిచయాన్ని దీవించండి. ఆయన కుటుంబాన్ని దీవించండి. షేబా వివాహ విషయంలో కార్యం చేయండి తండ్రి. ఆయన చిన్న కుమార్తె విషయంలో మీరే కృప చూపించండి తండ్రి. నాయన నీ దీనదాసుని జ్ఞాపకం చేసుకుని ఆయన వివాహం అన్ని విషయంలో ఘనమైంది కనుక మా తండ్రి ఘనమైన వివాహం ఘనంగా నాయన జరుటకు ప్రతి అవసరత మీరు తీర్చండి ప్రభా. నాయన నీ స్తోత్రాలు చెల్లించడం తండ్రి. మా ప్రభా, ఇంకను నాయన గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. వివాహం కాని యవన బిడ్డలకు ఈ నెలలో వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారు వాళ్ళు ఘనంగా జరుగును గాక. ఈ దినమంతటో నీ బిడ్డల చుట్టూ మీరు రక్షించేనాను. ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేయండి, నడిపించి బలపరచునుగాక. ఆమేన్.